హాయ్ ఫ్రెండ్స్, అమ్మోళ్ళ ఇంట్లోకి అయితే ఈరోజు వర్షం బాగా పడుతున్నప్పుడు అయితే ఇంటి ముందుకైతే పాము వచ్చేసిందండి. ఇంట్లోకి అని అంటే మెట్టు మీదకి వచ్చేసిందండి. గుమ్మం దగ్గర దర్వాజా ఉంటుంది కదా, ఆ దర్వాజా దగ్గరికి వచ్చేసిందండి. ఇంకొక మెట్టు ఎక్కితే మాత్రం ఖచ్చితంగా ఇంట్లోకే పామండి. ఇంక ఈ పాము ఏంటా అనేది కూడా అయితే ఎవరూ చూడలేదండి. పొద్దుట సిక్స్ కంటే డోర్ తీసింది అమ్మ. అమ్మ డోర్ తీసేసి వాళ్ళ సార్కి ఈరోజు అయితే వర్షం బాగా పడుతుంది సార్, నేను డ్యూటీకి రావట్లేదండి అని చెప్పడం కోసం అమ్మ డోర్ తీసిందండి. ఇంకా డోర్ తీసి ఒక అడుగు అటేసి మాట్లాడుతుంది ఫోను. మాట్లాడుతూ కిందికి చూసిందండి అమ్మ, మెట్టుకెళ్ళి చూసిందంట. ఇంకా అమ్మకి ఒక కన్ను కనిపించదండి. ఆ ఒక్క కన్నుతోనైనా బాగానే చూసిందండి. ఒక కన్ను ఆపరేషన్ అయ్యి అమ్మకి ఒక కన్ను అయితే కనిపించదు, ఒక కన్నే కనిపిస్తుంది. అటు చూసి అమ్మ పాము పాము అని చెప్పేసి అమ్మ నన్ను అరిచిందండి నా మీద. అనగా నేను ఎక్కడ ఉంది పాము అని చెప్పేసి నేను గబగబా నిద్రమత్తులో నుంచి లెగిసి వచ్చానండి. మంచం పై నుంచి లెగిసాను. లెగిసి బయటకు వచ్చి చూసే లోపల ఇంటి ముందు పాము ఉందండి. అమ్మ దాన్ని ఏమనమాకు, ఎవరినన్నా పిలువు, వెళ్ళి చెల్లి వాళ్ళని కానీ ఇంటి పక్కన ఎవరినన్నా పిలువు, మరి అది ఎటు వెళ్ళిద్దో మనకు తెలియట్లేదు, భయం వేస్తుంది అని చెప్పేసి అన్నానండి. ఇంకంటే అమ్మ పక్కన వాళ్ళకి వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వెళ్ళిందండి. వర్షం అయితే ఫుల్గా పడుతుంది. ఇంకా కనీసం ఎక్కడ ఏం పాము అది అని చెప్పేసి కూడా ఎవ్వరు రాలేదండి. సైలెంట్గా ఎవరింట్లో వాళ్ళు ఉన్నారు. అమ్మేమో ఏడుస్తుంది, పాము ఇంట్లోకి వస్తుందని బిడ్డ నాకు కన్ను కనిపించదు కదా, నేను చూడాలంటే నాకు తెలియదు కదమ్మా, అది ఏం మూలలో దూరిద్దో ఏంటో అని చెప్పేసి అమ్మ అయితే బాగా భయపడుతుందండి. అయితే ఇది ఇక్కడ చిన్న హోల్ ఉందండి, ఆ హోల్లో దూరింది. అసలు ఏం చేస్తుందో తెలియట్లేదు నాకైతే. నేనైతే ఆ మెట్టు పైన నిలబడి ధైర్యం చేయలేక ఈ వీడియో అయితే చేసిందండి. నాకైతే చాలా భయం వేసిందండి. అది వెనక్కి తిరిగితే నేనేం చేయాలో నాకైతే అర్థం కాలేదు. కానీ అమ్మ అయితే అక్కడే ఉంది కదా, అమ్మ కోసం నేనున్నానండి. ఉండి నేనైతే ఇలాగే వీడియో చేస్తూనే ఉన్నాను. అమ్మ ఏమో ఏడుస్తుంది, అమ్మ ఎట్లమ్మా నాకు భయం అవుతుందని చెప్పి అమ్మ ఏడుస్తుందండి. ఎటు వెళ్ళిద్దో ఈ పాము, అసలు ఏం పాము బిడ్డ ఇది అని అడిగితే నాకు ఆ పాముల పేరు తెలియదండి. అసలు ఇది ఏం పాము ఏంటో ఎవరైనా చూసిన వాళ్ళు మాత్రం కామెంట్ బాక్స్లో ఈ పాముని ఏమంటారో పాముకైతే పేరు చెప్పండి ఒకసారి. అంటారు కదండి జేరుగుడ్డని, తాసుపామని, ఇంకొకటి వర్షం వచ్చినప్పుడు బాగా పాములు నీరు కట్టెలు అంటారు కదా, అవ్వా, లేకపోతే అసలు ఈ పాము పేరు ఏంటో కొంచెం ప్లీజ్ కామెంట్ బాక్స్లోనైతే నాకైతే కామెంట్ చేయండి. ఇది వేరే ఉద్దేశం అయితే వీడియో కోసం కాదు, అసలు ఏం పాము అది తెలుసుకోవడం కోసమే నేనైతే ఇదైతే కామెంట్ చేయమని చెప్పి అడుగుతున్నానండి. ఇంక ఈ పాము ఇలా మెలకలు తిరుగుతుందండి. అసలు ఎందుకు తిరుగుతుందా అని చెప్పేసి నేను అమ్మ అలాగే చూస్తూ ఉన్నా. ఆ రంధ్రంలో ఏముంది, అసలు ఎందుకు తిరుగుతుంది, ఆ హోల్లో తలపెట్టిది మాకేం అర్థం కావట్లేదండి. ఇంకా పాములు ఏమన్నా చాలా ఉన్నాయా, కొట్టుకుంటున్నాయా, అసలు ఏం జరుగుతుందో ఈ పామునైతే నేను అంతే చూసుకుంటున్నా అండి. కాసేపటి తర్వాతకి పాము ఏం చేసిందో ఒకసారి చూడండి, బయటికి వెళ్తుంది చూద్దాం. అదిగోండి చిన్నగా ఇప్పుడే తల బయటికి తీస్తుందండి.
అదిగోండి చిన్నగా తల బయటికి తీస్తుంది. అదైతే వెనక్కి జరుగుతుంటే కరెక్ట్గా పెద్ద మెట్టు ఉందండి పైన, ఆ మెట్టుకు తోకొచ్చి ఆనుతుందండి. భయం వేస్తుంది. అదిగోండి వచ్చేస్తుంది బయటికి. చూసారా అండి, అది ఏం పట్టుకొచ్చిందా అని చెప్పేసి చూస్తే పెద్ద కప్ప అండి. పాము కప్పని తింటుందండి. ఇంకా మాకైతే ఇంకా భయం అండి. ఇక అమ్మకి నాకైతే చాలా భయం వేసి ఇంకా అమ్మ అయితే ఏడవటమే మొదలుపెట్టిందండి. ఎట్లా బిడ్డ, ఏం చేయాలి బిడ్డ, నాకైతే భయం అవుతుంది, ఎవరు రావట్లేరు కదా, ఇంత పెద్ద వర్షంలో అది మన ఇంట్లోకి వచ్చిద్దా ఏంది అని చెప్పి అమ్మ అయితే ఇంకా ఏడ్చే పనిలోనే ఉందండి. పెద్ద పెద్దగా ఏడుస్తుంది అమ్మ. ఇంటి పక్కన వాళ్ళకి ఇట్లా ఎవ్వరు రాలేదండి. కనీసం పాము వచ్చిందంటే ఎవరైనా రావాలి కదండి, కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా రాలేదండి. ఇంకెమ్మటే మా వారికి అయితే ఫోన్ చేశాను, బావ ఇంట్లోకి పాము వచ్చేసింది అమ్మ వాళ్ళ ఇంటి ముందు మెట్టు దగ్గరికి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం చేయాలా అని అడిగానండి. అడిగితే ఇంటి ముందు బ్లీచింగ్ చల్లండి, ఏం కాదు, దాన్ని ఏం అనమాకండి, అది సైలెంట్గా వెళ్ళిపోయిద్ది, మెట్టు కానించి అదంతా బ్లీచింగ్ చల్లేసేయమ్మ గబగబా తీసుకొని, దాన్ని టచ్ చేయకు, దాని దగ్గరికి పోనీయకుండా చెయ్యి, ఆ నుంచి అక్కడ వరకు ఆ మెట్లు ఉన్నంత వరకు చుట్టూ ఇంటి చుట్టూ బ్లీచింగ్ చల్లుకుంటూ వచ్చేసాయి. ఇప్పుడు పాములు తేళ్ళు అలాగే వస్తూ ఉంటాయి, జర్రులు వస్తూ ఉంటాయి. అమ్మకేమో కళ్ళు కనిపించవండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. చుట్టుపక్కల బ్లీచింగ్ చల్లేద్దామని చెప్పేసి ఇంకా నేను మా వారు చెప్పినట్టుగా గబగబా ఇంట్లోకి వెళ్ళి బ్లీచింగ్ ఉందమ్మా అని చెప్పేసి బ్లీచింగ్ చూశానండి. టైం అంటే ఇదేనండి, ఇంట్లో కొంచెం అంటే కొంచెం కూడా బ్లీచింగ్ లేదమ్మా అని అమ్మ చెప్పింది. ఎట్లమ్మా మరి ఇప్పుడు అని చెప్పేసి ఆలోచన చేసుకుంటూ మళ్ళీ వచ్చి మళ్ళీ అక్కడే నిలబడ్డానండి నేను. ఇంకా అది వెళ్ళి ఎటు వెళ్తుందో అసలు అర్థం కావట్లేదండి. ఆ హోల్లోకి వెళ్ళిపోయిద్దా, బయటికి వెళ్ళిద్దా, బావి దగ్గరికి వెళ్ళిద్దా? అమ్మాయి అన్ని బకెట్లు బయటే ఉంటాయండి, బకెట్ దగ్గరికి వెళ్ళిద్దా, అసలు అది ఎటు వెళ్ళిద్దో ఎవ్వరికి అర్థం కావట్లేదండి. ఇంటి వెనకాల ఒక అమ్మ అమ్మమ్మ ఉంటుందండి, మామగారు ముస్లిం ఆమె. ఆమె కూడా వచ్చి అక్కడే చూస్తూ ఎట్లా బేటా, ఎవరు రావట్లేరు కదా, వర్షం బాగా పడుతుంది, ఏం చేద్దాం బేటా అని చెప్పి పాముని ఆమె అయితే హిందీలో అంటుంది, తూ జావ్ బేటా జావ్ బేటా అని చెప్పేసి తను దండం పెడుతుందండి. నేనైతే స్వామిని దండం పెడతా, సుబ్రహ్మణ్య స్వామి వెళ్ళిపో తండ్రి, అమ్మ ఏడుస్తుంది, బాగా బాధ వేస్తుంది, భయం వేస్తుంది మాకు, వెళ్ళిపో తండ్రి, నువ్వేం పాము మాకైతే తెలియదని చెప్పి మేమైతే ఇలా మొక్కటం తప్ప ఏం చేయలేని పరిస్థితి అండి. వర్షమేమో భారీగా పెద్దగా కురుస్తుందండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అమ్మ గట్టిగా ఏడిచేసరికి ఇంటి ముందున్నది పెద్ద చెల్లండి, తను గేటు తీసుకొని వచ్చింది, ఏమైంది అని చెప్పేసి తను వచ్చిందండి. తను వచ్చి కాస్త అలా చూసింది, తొంగి చూసి ఏం పాము ఇది అని అడిగింది. ఏమో ఏం పామో తెలియదని చెప్పేసి అమ్మ అన్నదండి. అమ్మకు కూడా అయితే ఈ పాముల పేరేంటో తెలియదు. అమ్మ అలాగే అన్నది, ముస్లిం అమ్మమ్మ కూడా అలాగే ఏం పామో తెలియదు బేట మాకు కూడా అన్నదండి. అసలు అది ఏం పాము అండి, నాగుపామా, తాసుపామా, ఇంకా అంటారు కదా ఇంకేంటి పాములు అవి ఏదో తెలియదండి. మొత్తానికైతే పాము వెళ్ళే వరకు అయితే అలాగే కూర్చున్నామండి, అక్కడే కూర్చున్నాం. ఇదేమో కప్పనైతే తింటుందండి, అదేమో గిలగిలా కుట్టుకుంటుంది కప్ప. కప్పని తిన్న తర్వాతకి చిన్నగా సైలెంట్గా గుమ్మంలో నుంచి, గేట్లో నుంచి, చిన్నగా కాలువలో నుంచి బయటకు వెళ్ళసాగిందండి అది. ఇంకా అది బయటికి వెళ్ళిపోయే వరకైతే అమ్మ, నేను, ముస్లిం అమ్మమ్మ అందరం అక్కడే చైర్లు వేసుకొని అట్లే కూర్చొని చూస్తున్నామండి. కాబట్టి వర్షాకాలం అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. చుట్టుపక్కల బ్లీచింగ్ చల్లుకోవటాలు అలాంటివి అయితే ఖచ్చితంగా చేయండి. అమ్మ అయితే గుమ్మం పక్కమ్మటే కిటికీ పైన చీపురు కట్టలు పెట్టిద్దండి. ఎవరైనా సరే దయచేసి గుమ్మం పక్కన చీపురు కట్టలు పెట్టటాలు కానీ, చెప్పులు ఇప్పటాలు కానీ, షూ బయట పెట్టటాలు కానీ ఇలాంటివి అయితే మాత్రం ఎవ్వరు చేయమాకండి. ఇప్పుడు వర్షాకాలం మాత్రం షూలో కూడా పాము దూరే ఉంటాయి అండి, తేళ్ళు దూరుతాయి, చెప్పులలో కూడా ఉంటాయండి, పడుకుంటాయి. వాటికి తెలియదు కదండి ఎక్కడికి వెళ్ళాలో, ఏం తెలియాలో చేయాలో. వర్షం వస్తున్నప్పుడు వాళ్ళు కూడా వచ్చేస్తూ ఉంటాయి కదా దగ్గరికి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఎందుకైనా మంచిది. చుట్టుపక్కల చెత్త లాంటి చెదారం లాంటిది ఏదన్నా ఉంటే ఎండ వచ్చినప్పుడు మొత్తం క్లీన్ చేయండి. కానీ వర్షం పడేటప్పుడు అయితే ఏం క్లీన్ చేయమాకండి, అసలు దేన్ని కదిలీమాకండి, ఏం ముట్టుకోమాకండి. చాలా వరకు బ్లీచింగ్ చల్లి వదిలేసేయండి. ఇంటి ముందు గుమ్మం ముందు కానీ డోర్ల కాడ కానీ అలాంటివి ఏమన్నా బ్లీచింగ్లు చల్లి వదిలేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఇలా అమ్మ లాంటి వాళ్ళు, కళ్ళు కనిపించే వాళ్ళు, కనిపించని వాళ్ళు అందరూ ఉంటారు కదా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ పాము అయితే ఎవరికి తెలిసిన కామెంట్ బాక్స్లోనైతే ఒక్కరన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ పాము ఏం పాము అనేది అయితే తెలియట్లేదు మాకు. కాబట్టి అది ఏం పాము అనేది మాత్రం ఖచ్చితంగా అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ పాము ఏం పాము అనేది తెలుసుకోవాలన్న ఆలోచన అమ్మకి నాకు బాగా ఉందండి. మా వారికి చెప్తే మా వారు కూడా అది ఏం పామో నాకు కూడా తెలియదమ్మా, దాన్ని ఏమంటారో నాకు కూడా తెలియదు అని ఆయన కూడా అన్నాడు. కాబట్టి ఫ్రెండ్స్ మర్చిపోకుండా ఇదైతే మరీ మరీ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ అందరినీ, ఇదైతే ఖచ్చితంగా దీన్ని అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది విషపు పాము అంటారు కదా, అలాంటి ఏమన్నా పాములా, ఇంకా ఏమన్నా దీనికి సంబంధించిన పాములు ఏమన్నా ఉన్నాయా? అమ్మ ఏమంటుందంటే నాగుపాము ఉంటే ఇక్కడ దగ్గరలో జేరుగుడ్డు కూడా ఉంటుందమ్మా అని చెప్పేసి అమ్మ అంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఖచ్చితంగా అయితే ఈ పాము ఏదైనా ఏం పైరో అదైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఖచ్చితంగా కామెంట్ చేయండి.